ప్రార్థించండి, పాల్గొనండి. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. తెలుగు పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ వారి ప్రార్థనా సహకారంతో యేసుక్రీస్తు కృపా సంఘం కువైట్ వారు నిర్వహించు 12వ వార్షికోత్సవ నాతో మాట్లాడు ప్రభువా ఉజ్జీవ మహాసభలు. తేదీలు 2025 ఏప్రిల్ 24, 25 అనగా గురు శుక్రవారాలలో. సమయం ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలం Indian community school, senior, Salmiya, Kuwait. ముఖ్య వర్తమానికులు పాస్టర్ రాజు గారు, Hosanna Ministries, Guntur, India.
నీవు నశించిపోవాలని కోరుకునే విషయాలు ఎవరు తలంచినా, యోచించినా, ఆలోచించినా, నీకు కీడు తలపెట్టాలని చూస్తున్నా దేవుడు చూస్తున్నాడు. జాగ్రత్త. మాట పడనీయని దేవుడు నా దేవుడు. నిరపరాధుల్ని, నిర్దోషుల్ని రోషముగా నిలబెట్టుకొనగలిగిన దేవుడు నేను ప్రకటించు నజరేయుడైన యేసు.
పాస్టర్ అబ్రహాం గారు, హోసన్నా మినిస్ట్రీస్, గుంటూరు, ఇండియా.
ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క స్వారూప్యంలోనికి మనం మారాలి. క్రీస్తు యేసు వలె ఉండుట కొరకు మనం అన్ని విషయంలో ఎదుగుదము అంటాడు పౌలు గారు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని యేసులాగా మారుస్తాడు.
పరలోకపు మహిమను ప్రత్యక్షంగా చూసే తరుణం. లక్షలాది స్వరాలతో బలమైన స్తుతి ఆరాధన, హృదయాలను మార్చే పరిశుద్ధాత్మ దేవుని వాక్య సందేశముల కొరకు తరలి రండి. ప్రేమతో ఆహ్వానించువారు సంఘ కాపరి పాస్టర్ శ్యామ్ కుమార్ జీ గారు, సిస్టర్ జ్యోతి శ్యామ్ కుమార్ గారు, సంఘ పెద్దలు, యవ్వనస్తులు, స్త్రీల సహవాసం వారు, ప్రార్థనా కమిటీ వారు, క్వైర్ వారు. సహకాపరి జి రాజబాబు గారు, సెల్ 65702118. సంఘ సెక్రటరీ why Prasad Paul గారు, సెల్ 51087286. అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానించుచున్నాము. ప్రేమ విందు కలదు. వివరాలకు 55595809.